Hi అండి, welcome to my channel Haris world. నేను మీ హారిక. దోశలు అనేసరికి పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎలాంటి దోశలు వేసినా కూడాను ఇంకొక దోశ ఎక్స్ట్రాగానే తింటారు. ఈసారి అయితే ఒక మంచి దోశ వెరైటీ తోటి మీ ముందుకు వచ్చేసాను. బీరకాయతో దోశ. ఇది మా వైజాగ్ ఫ్రెండ్ నేర్పించింది. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఈ బీరకాయ దోశకి ఏ పప్పులు కూడా నానబెట్టనవసరం లేదు, కేవలం బియ్యంని నానబెట్టుకోవాలి. మనం టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ టీ గ్లాస్కి ఒక 4 గ్లాసులు బియ్యాన్ని శుభ్రంగా కడిగి నీళ్లు పోసి నానబెట్టాలి. మనం ఉదయం చేసుకోవాలి అనుకుంటే రాత్రి నానబెట్టేసి ఉంచాలి. అంటే కనీసం 8 గంటలైనా నానుండాలి. మామూలుగా మనం దోశకి నానబెట్టుకుంటాం కదా, అదే విధంగా బియ్యాన్ని నానబెట్టాలి. పక్క రోజు ఉదయానికి బియ్యం అనేది ఈ విధంగా వస్తుంది. దీన్ని పక్కన పెట్టేసి ఒక బీరకాయని తీసుకోవాలి. చిన్న సైజు బీరకాయలు అయితే 2, పెద్ద సైజు అయితే ఒక బీరకాయ సరిపోతుంది. బీరకాయని మొత్తం పీల్ చేయకుండా పైన గీతల్లాగా ఉంటాయి కదా సారలు, ఆ ఒక్కటే పీల్ చేసేసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసేయండి. స్టవ్ ఆన్ చేసి ఒక బాండలు కానీ కడాయి కానీ పెట్టి 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి జీలకర్ర, 2 పచ్చిమిర్చి, ఒక అరంగుళం దాకా అల్లాన్ని వేసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలను కూడా వేసి బీరకాయలు మగ్గేదాకా ఉడికించుకోవాలి. అంటే బీరకాయలు అనేవి మెత్తగా అయితే సరిపోతుందండి, మరీ పూర్తిగా మగ్గనవసరం లేదు. మూత పెట్టి మగ్గించాలి. అప్పుడప్పుడు కదుపుతూ ఉన్నామంటే అడుగంటకుండా ఉంటుంది. ఇలా ఒకసారి బీరకాయ అనేది కొంచెం మెత్తబడేదాకా ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ క్వాంటిటీ అంతా నేను చెప్పినట్టుగా ఫాలో అవ్వండి, కరెక్ట్గా దోశలు అనేవి వస్తాయి. కొంచెం బీరకాయ ఎక్కువయ్యి బియ్యం అనేది తక్కువైనా కూడాను మెత్తగా వస్తుంది. నేను చూపించిన క్వాంటిటీతో కరెక్ట్గా వేశారు అంటే మాత్రం క్రిస్పీగా వస్తాయి దోశలు అనేవి. నానబెట్టుకున్న బియ్యంని ఒకసారి గ్రైండ్ చేసుకున్నాక బీరకాయ ముక్కలను కూడా వేసి మెత్తగా మన దోశ పిండిలాగా గ్రైండ్ చేసుకుంటాం కదా, అదే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒకసారి ముందుగా బియ్యాన్ని ఒక గ్రైండ్ చేసుకున్నాక మళ్ళీ గ్రైండ్ చేశాను. లేదు అంటే అన్నీ ఒకేసారి కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. కల్లుప్పు వాడేవాళ్ళు మిక్సీలోనే గ్రైండ్ చేసుకొని వేసుకోవచ్చు. లేదు అనుకుంటే దోశపిండి అంతా వేశాక గిన్నెలోకి మార్చుకుంటాం కదా, అప్పుడు మెత్తడుప్పుని యాడ్ చేసుకోవచ్చు. దోశపిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, కొంచెం బాగా లిక్విడ్గా ఉండాలి. పల్చగా ఉంటేనే దోశలు క్రిస్పీగా వస్తాయి. దోశపిండి తిక్కుగా ఉందనుకోండి దోశలు మందంగా వస్తాయన్నమాట. అందువల్ల కొంచెం పల్చగా ఉండేటట్టు చూసుకొని స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి హై ఫ్లేమ్లో పెనం వేడెక్కాక మీడియం ఫ్లేమ్లో మార్చేసుకొని నేను చూపించే విధంగా దోశలు వేసుకుంటూ పైన ఉల్లిపాయలు లేదంటే క్యారెట్ తురుము కూడా వేసుకొని కొంచెం ఆయిల్ని స్ప్రింకిల్ చేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా కాల్చుకున్నామంటే ఎంతో టేస్టీగా వేడి వేడి బీరకాయ దోశ రెడీ. ఈ దోశలు అనేవి మనం గ్రైండ్ చేసుకున్న వెంటనే అప్పటికప్పటికే వేసుకోవాలండి, పులిస్తే అస్సలు బాగోవు.
మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని 2-3 రోజులైనా యూస్ చేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా వేడి వేడిగా టేస్టీగా బీరకాయ దోశని సర్వ్ చేయండి. చాలా ఇష్టంగా తింటారు, ఇంకొక దోశ ఎక్స్ట్రా తింటారు. దీన్ని పల్లీ చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో నంచుకొని తిన్నామంటే సూపర్ అనాల్సిందే. మరి ఎప్పుడు చేసే దోశలు కాకుండా ఒకవేళ బీరకాయ తెచ్చినప్పుడు ఒక బీరకాయ మిగిలిన్నా కూడాను ఇలాంటి దోశ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Happy cooking. Bye.